Hello officers, audio video క్లారిటీగా ఉంది కదా? సో సింధు నాగరికతపై ప్రశ్నలు ఈ క్లాస్లో చూడండి. AKBAR ACADEMY test series conduct చేయడం జరుగుతుంది Indian history, Telangana and AP హిస్టరీపై, అదేవిధంగా తెలంగాణ సొసైటీ కల్చర్ మూవ్మెంట్పై కూడా. సో కేవలం 99 రూపీస్కి మాత్రమే ఈ యొక్క క్లాసెస్ మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క అవకాశాన్ని వదులుకోవద్దు. సో మొదటి ప్రశ్న, rapid test on Indus civilization, Sindhu నాగరికత. Option A Dayaram Sahni, option B Charles Morrison, option C Alexander Burnes, option D Alexander Cunningham, Sir John Marshall. So comment బాక్స్లో మీరు ఏదైతే ఆప్షన్ అనుకుంటున్నారో, I mean ఏ అనుకుంటే ఏ, లేదా B, C, D, E, comment బాక్స్లో మెన్షన్ చేయండి. సో సింధు నాగరికతను మొదటగా కనుగొన్నది ఎవరు అంటే Sir John Marshall. Okay, so ఈయన నాయకత్వంలో 1921లో కనుగొనడం జరిగింది ఆఫీసర్స్. సో ఇది ఎట్టి పరిస్థితులు మర్చిపోవద్దు. ఓకే, సో రెండో ప్రశ్న, సింధు ప్రజల కుటుంబ వ్యవస్థ ఏది? ఆప్షన్ ఏ మాతృస్వామ్యం, ఆప్షన్ బి పితృస్వామ్యం, ఆప్షన్ సి మాతృస్వామ్యం గల పితృస్వామ్యం, ఆప్షన్ డి ఏది కాదు. సింధు ప్రజల కుటుంబ వ్యవస్థ ఏది? ఆఫీసర్స్, కేవలం 99 రూపీస్కే థియరీ క్లాసెస్ ఫ్రీగా అందించడం జరుగుతుంది ఆఫీసర్స్. ఓకేనా, మర్చిపోవద్దు. సో సరైనటువంటి మాతృస్వామ్యం గల పితృస్వామ్యం. Okay, right.
మూడవ ప్రశ్న, హరప్పా గురించి హరపియా అనేటటువంటి పదం ఏ వేదంలో పేర్కొన్నారు? ఆప్షన్ ఏ సామవేదం, ఆప్షన్ బి ఋగ్వేదం, ఆప్షన్ సి యజుర్వేదం, ఆప్షన్ డి అథర్వణ వేదం, ఆప్షన్ ఈ ఎందులోనూ పేర్కొనలేదు. హరప్పా గురించి హరపియా అనేటటువంటి పదం ఏ వేదంలో పేర్కొన్నారు? ఆఫీసర్స్, తెలంగాణ హిస్టరీ కంప్లీట్గా మీకు అందించడం జరిగింది. అంతేకాకుండా మీకు డిజిటల్ బోర్డ్ క్లాసెస్ అందించాను, ఇందుట్లోనే ఉన్నాయి. అదేవిధంగా పీడిఎఫ్ ఫార్మాట్ కూడా మీకు నోట్స్ అందించడం జరిగింది. కాబట్టి వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, AKBAR ACADEMY యాప్ని గూగుల్ ప్లే స్టోర్ ద్వారా వెంటనే సబ్స్క్రిప్షన్ తీసేసుకోండి ఆఫీసర్స్. రైట్ మా. సో హరప్పా గురించి హరపియా అనేటటువంటి పదం ఏ వేదంలో పేర్కొన్నారు అంటే ఋగ్వేదంలో పేర్కొనడం జరిగింది ఆఫీసర్స్. ఓకేనా? సో చూడండి, ఋగ్వేదంలోని భాగాలను ఏమంటారు అంటే మండలాలు అని అంటారు. ఓకే, సో ఈ మండలాల్లో ఆరవ మండలంలో, సిక్స్త్ మండలంలో పేర్కొనటం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ మా, ఎవరు కరాచీ లాహోర్ రైలు మార్గం కొరకు నిర్వహించిన తవ్వకాలలో సింధు నాగరికత ఆనవాళ్లు బయటపడ్డాయి? Option A Alexander Burnes, option B James, option C Burton, option D Alexander Cunningham, option E B and C. ఎవరు కరాచీ మరియు లాహోర్ రైలు మార్గం కొరకు నిర్వహించిన తవ్వకాలు సింధు నాగరికత ఆనవాళ్లు బయటపడ్డాయి? సో సరైనటువంటి సమాధానం బి అండ్ సి. జేమ్స్ మరియు బర్టన్లు తవ్వకాలు నిర్వహించినటువంటి సందర్భంలో ఈ ఆనవాళ్లు బయటపడ్డాయి ఆఫీసర్స్. ఐదవ ప్రశ్న, భారత పురావస్తు శాఖను ఎవరు ప్రారంభించారు? ఓకేనా? Lord Curzon, Lord Minto, Lord Chelmsford, Lord Hardinge two. భారత పురావస్తు శాఖను ఎవరు ప్రారంభించారు? ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. కేవలం 99 రూపీస్కే మీకు హిస్టరీ థియరీ క్లాస్ అందిస్తున్నాను. అదేవిధంగా ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తున్నాను, అది లైవ్లో.
సో లార్డ్ కర్జన్ 1901లో ఏర్పాటు చేయటం జరిగింది ఆఫీసర్స్. సో దీనికి మొదటి డైరెక్టర్ జనరల్గా సర్ జాన్ మార్షల్ నియమించబడటం జరిగింది. సరైన అంశాలు సింధు నాగరికతకు సంబంధించి కనుక్కోండి. ఆవిష్కరించిన సంవత్సరం 1921. ఈ నాగరికతలో ప్రధాన ప్రజలు మెడిటేరియన్లు. వీరి ప్రధాన వృత్తి వ్యవసాయం మరియు పశుపాలన. వీరి రాజకీయ వ్యవస్థకు సంబంధించి ఆధారాలు లభించలేదు. పైవన్నీ సరి అయినవి. సరైన అంశాలు సింధు నాగరికతకు సంబంధించి కనుక్కోండి ఆఫీసర్స్. సార్ ప్రజెంట్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి విజయనగర సామ్రాజ్యం వరకు క్లాసెస్ తీసుకోవడం జరిగింది. విజయనగర సామ్రాజ్యం అయిన వెంటనే మరాఠా గురించి తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత వెంటనే ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా మలి మొఘలు నుంచి ప్రారంభిస్తాను. ఓకే, సో సరైన అంశాలు ఏమిటంటే చూడండి, సర్ జాన్ మార్షల్ నేతృత్వంలో సింధు లేదా హరప్పా నాగరికతను 1921లో ఆవిష్కరించడం జరిగింది. ఈ నాగరికతలో ప్రజలు చాలామంది ఉన్నారు. ఓకేనా, ఆస్ట్రాయిడ్లు, ప్రోటో ఆస్ట్రాయిడ్లు, నిగ్రోలు, మెడిటేరియన్. అయితే ప్రధానమైన వారు ఎవరు అంటే మెడిటేరియన్ జాతి వారు. ఓకేనా. సో వీరి ప్రధాన వృత్తి ముందుగా వీరు వ్యవసాయం చేపట్టారు, ఆ తర్వాతనే పశుపాలన. ఆర్యుల విషయానికి వస్తేనేమో తొలి ఆర్యులేమో వ్యవసాయం పశుపాలన, మళ్ళీ ఆర్యులేమో పశుపాలన వ్యవసాయం. వీరి రాజకీయ వ్యవస్థకు సంబంధించి ఆధారం లభించలేదు, లభించాయి కానీ వారి యొక్క లిపి అనేది కనుగొనకపోవడం వలన ఓకేనా వాళ్ళు ఏ రకంగా పరిపాలించారు అనేది తెలియరావట్లేదు. ఓకే, సో కాబట్టి ఆధారాలు లభించలేదు కాబట్టి సో పైవన్నీ సరైనవి. ఓకే, ఆప్షన్ ఈ ఇక్కడ ముఖ్యంగా గమనించాలి. ఏడవ ప్రశ్న, సింధు నాగరికతను హరప్పా నాగరికత అని పిలిచింది ఎవరు? Mortimer Wheeler, Sir John Marshall, Alexander Burnes, ఎవరూ కాదు. సింధు నాగరికతను హరప్పా నాగరికత అని పిలిచింది ఎవరు? సార్ 99K history part మొత్తం అందించడం జరుగుతుంది. ఓకేనా, థియరీ క్లాసెస్, అదేవిధంగా లైవ్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. హిస్టరీలో వచ్చేసి Indian history, AP history, Telangana history, Telangana culture, Telangana society, Telangana movement. So Sindhu నాగరికతను హరప్పా నాగరికత అని పిలిచింది ఎవరు ఆఫీసర్స్ అంటే సర్ జాన్ మార్షల్. ఓకే, సింధు నాగరికతకు సమకాలిక నాగరికతలేవి? పాంగ్ నాగరికత, నైలు నది నాగరికత, మెసపటోమియా నాగరికత, పైవన్నీ సరైనవి. సార్ టుడే ఆన్వర్డ్స్ కంపల్సరీగా ఈ యొక్క క్లాసెస్ అనేవి కండక్ట్ చేయటం జరుగుతుంది. So Akbar Academy test series Indian history, Telangana AP history, Telangana society culture and movement only 99 officers. Right. So పైవన్నీ సరైనవి. పాంగ్ నాగరికత ఏమో చైనాలోని హొయాంగ్హో నది ఒడ్డున ఏర్పడింది. నైలు నాగరికత ఏమో ఈజిప్టులో, ఈజిప్ట్ నాగరికత నైలు నది ఒడ్డున ఏర్పడింది. మెసపటోమియా నాగరికత ఇది ఇరానా లేదా ఇరాకా? కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. యూఫ్రటీస్ మరియు టైగ్రిస్ నదుల మధ్య ఏర్పడింది. సో పైవన్నీ సరైనవి. సో తొమ్మిదవ ప్రశ్న, సింధు నాగరికతకు సంబంధించి పరివాహక ప్రాంతం ఏ ఆకారంలో ఉంది? వృత్తాకారంలో ఉంది, చతురస్రాకారంలో ఉంది, దీర్ఘచతురస్రాకారంలో ఉంది, త్రిభుజాకారంలో ఉంది. సో సరైనటువంటి సమాధానం త్రిభుజాకారంలో ఉంది officers. Last 10th question, gateway city, city of granaries అని ఏ సింధు నాగరికత పట్టణం పిలువబడింది? మొహెంజోదారో, హరప్ప, లోథాల్, ఏది కాదు. Gateway city, city of granaries అని ఏ సింధు నాగరికత పట్టణం పిలువబడింది? మొహెంజోదారో, హరప్ప, లోథాల్, ఏది కాదు. मैं क्लास में हूँ बेटा. సో 99 రూపీస్ మాత్రమే ఆఫీసర్స్. గూగుల్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి యాప్ని. సో సరైనటువంటి సమాధానం ఏదంటే హరప్ప ఆఫీసర్స్. ఓకే, 1921లో బయలుపడటం జరిగింది. అనేక అవశేషాలు ఇక్కడ బయలుపడటం జరిగింది. ఇటుకలతో నిర్మించినటువంటి ద్వార ప్రాంగణం, ఒంటరి ఎద్దు విగ్రహం, ధాన్యాగారాల వద్ద కార్మికుల నివాస గృహాలు, రాతితో చెక్కబడినటువంటి విగ్రహం, మట్టి ఇటుకలతో కూడినటువంటి రక్షణ గోడ, నల్లరాతి నట్టెగత్తె విగ్రహం, ఎర్ర ఇసుకరాతితో చేసినటువంటి మనిషి మొండెం యక్షుడు, ఓకేనా? సో 12 ధాన్యాగారాలు 2 వరుసల్లో గలవు. సో హెచ్ ఆకారంలో శ్మశానం శవపేటిక లభించడం జరిగింది. ఓకేనా? రైట్. సో ఇది ముఖ్యంగా గమనించాల్సినటువంటి అంశాలు మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. సో వెంటనే AKBAR ACADEMY app download చేసుకోండి, టెస్ట్ సిరీస్ సబ్స్క్రిప్షన్ తీసుకోండి ఆఫీసెస్. ఓకే, ఓన్లీ 99 రూపీస్. మీకు థియరీ క్లాసెస్, ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి సెలవు. Thank you very much.